శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ఇందిరాగాంధీ గారు స్వాతంత్రానికి అనంతరం కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ వారి యొక్క కుటుంబ సేవలు అనిర్వచనీయం ఇందిరాగాంధీ గారు వారి యొక్క తాత మోతిలాల్ నెహ్రూ కానీ ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క పరంపరలో వారి యొక్క బాటలో నడుస్తూ ఆ రోజే ఏదైతే విదేశీ వస్త్రాలను మనం నిరాకరించాలని చెప్పి సహాయ నిరాకరణ ఉద్యమంలో ఇందిరాగాంధీ గారు చూపినటువంటి చొరవతో ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం వారిని జైల్లో వేసినటువంటి పరిస్థితి ఆ జైల్లోనే వారు స్వతంత్రం వచ్చేదాకా అహర్నీసాలు కొట్లాడదాం స్వాతంత్రాన్ని తీసేటువంటి తీసుకొచ్చేటువంటి బాధ్యత భారతదేశం యొక్క ప్రతి పౌరునికి ఉన్నదనేటువంటి ఒక నినాదంతో వారు స్వాతంత్ర ఉద్యమంలో వారి యొక్క తల్లి జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క ప్రోత్పదంతో స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొని స్వాతంత్రంతో మర్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన అయిన తర్వాత చురుకుగా రాజకీయాల్లో ఉంటూ ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క ప్రధానమంత్రి కేబినెట్ లో వారు మంత్రి పదవిగా అలాగే తదనంతరం ఈ యొక్క దేశానికి తొలి మహిళా ప్రధానమంత్రిగా ఒక ఉక్కు మహిళగా పేరు పొంది అలీన దేశాలకు అధ్యక్షురాలిగా ఈ యొక్క భారతదేశాన్ని అన్ని విధాలుగా ప్రపంచ పటంలో అగ్రస్థానాన్ని నిలిపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు ఆ రోజు బడుగు బలిహీన వర్గాలకు పేదలకు హరిజనులకు గిరిజనులకు ఏ ఒక్క పేదవారు కూడా ఇల్లు ఉండ ఉండకుండా ఉండద్దు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క గరీబు అంటే అంటరానితరం తరం మామంటే ఒక ఉద్దేశంతో ఆ రోజు హరిజనులకు ఎన్నో ఇల్లు కట్టి కట్టించినటువంటి మా మాననీయులు ఇందిరాగాంధీ గారు ఆ విధంగా జాతీయ బ్యాంకుల జాతీయకరణ కానీ రాజభరణల రద్దే కానీ ఈ విధంగా ఏదైతే జమీందారులకు ఉన్నటువంటి భూమిని ప్రజలకు పంపి పంపిణీ చేసినటువంటి మౌ వ్యక్తి ఇందిరాగాంధీ గారు ఈ విధంగా వారు చూపినటువంటి బాటలు వారి ఏ విధంగా ఏదైతే ఆ రోజు ఈ దేశం కోసం ఈ యొక్క ప్రపంచ దేశాల్లో శాంతి దేశంగా భారతదేశం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్ట చేపట్టినటువంటి ఇందిరాగాంధీ గారిని వారి యొక్క అంగరక్షకులే అటువంటి విషయంలో లేకుంటే ఇంకా ఏదో విషయంలో వారిని పెట్టుకున్నటువంటి పరిస్థితి ఆ తర్వాత ఆ పరంపరలో రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి ఆ తర్వాత ఆ పరంపరలో సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రియాంక గాంధీ గారు అలాగే ఏసీసీ అధ్యక్షులు ఖర్గే గారు ఈ యొక్క ఏదైతే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు కానీ వారి యొక్క బాటలు నడుచుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీతోనే ఈ భారతదేశంలో సస్యశామనంగా శాంతియుతంగా ఉంటుంది ఒక కార్యక్రమాన్ని ఇలా ప్రజలందరూ నమ్మేటువంటి పరిస్థితిలో ఉండి వారి యొక్క పరంపరలో ఇందిరాగాంధీ గారికి చూపినటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఆ మహోన్నతమైనటువంటి ఇందిరాగాంధీ అమ్మగారికి వారికి మరొకసారి సిరిసిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి వాళ్ళు అర్పిస్తా ఉన్నాం